Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో నేను సింపుల్ అండ్ ఒక ఈజీ రెసిపీ చూపిస్తున్నానండి. sweet చాలా ఈజీగా చేసుకోవచ్చు. gurupournima కూడా వస్తుంది కదండి, నేను gurupournima కోసం చేస్తున్నాను sweet. ఈ పుట్నాల పప్పు అండి, ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను. ఈ ఏ కప్పుతో తీసుకుంటామో మనం అదే కప్పుతో కొలతలు తీసుకోవాలండి. అన్నీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే పడతాయి, మనం ఈజీగా కూడా చేసుకోవచ్చు. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ sweet. ఒక కప్పు పుట్నాల పప్పు అండి. పుట్నాల పప్పు తెలుసు కదా అందరికీ, మనం చట్నీలు అవి చేసుకుంటాము. ఇదే కప్పుతోని పాలు కూడా తీసుకోవాలండి. అంటే నా సేమ్ కప్స్ ఉన్నాయన్నమాట, అందుకని అలా తీసుకుంటున్నాను. ఏ కప్ తీసుకుంటామో ఆ కప్తోని మనం తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని నేను ఒక కప్పు పాలు తీసుకుంటున్నానండి. ఈ పాలను కొంచెం పొంగు రానివ్వాలి. అదే పాలల్లో నేను ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాను కదండి, ఆ పుట్నాల పప్పు మొత్తము వేసేసుకోవాలి. పాలలో వేసేసుకొని కొద్దిగా ఇలా తిప్పుతూ పాలు ఒక పొంగు వచ్చే వరకు పొంగనివ్వనండి. మరీ ఉడకక్కర్లేదు, పాలు పొంగే వరకు ఉంచుదాం స్టవ్ మీద. పాలు ఇప్పుడు వేడెక్కుతున్నాయి, ఒక పొంగు వచ్చే వరకు ఉంచాలి, మరీ ఉడకనవసరం ఏమి లేదండి. ఇలా పాలు ఒక పొంగు వచ్చేయండి. ఇంకా స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ sweet చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. మనం బయట కొనుక్కునే స్వీట్ల కన్నా మనం ఇంట్లో చేసుకునే స్వీట్లు అయితే మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామో అన్నీ ఫ్రెష్గా వేసుకుంటాం కదండి, మనకు చాలా రుచి కూడా వస్తుంది దానివల్ల. ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి. ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత చూద్దాం. పాలన్నీ చల్లారిపోయినాయండి. ఇలా చల్లారిపోయినాక ఇదంతా మొత్తము మిక్సీలో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోనివ్వాలండి పాలు. మంచి ఫ్లేవర్ కోసం ఒక 3-4 యాలకులు వేస్తున్నానండి. ఇంకా అలాగే బాదాము, జీడిపప్పు ఒక 2-3 వేసుకోండి. ఒక బాదాము నా పొట్టు తీయడం కోసం కొంచెంసేపు నానబెట్టాను, ఇవి కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా బరకగా పట్టానండి. ఇప్పుడు మనం ఏ కప్తో పప్పు తీసుకున్నామో అదే కప్తోని నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను, పావు కప్పు పంచదార వేస్తున్నాను. మీరు మొత్తం బెల్లంతోనైనా చేసుకోవచ్చు, పంచదారతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే హాఫ్ హాఫ్ అయినా చేసుకోవచ్చు. నేను ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు పంచదార వేస్తున్నాను. ఇది కూడా వేసి మంచిగా కొద్దిగా జారుగా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలండి. మనం గట్టిగా అనిపించి మిక్సీ తిరగట్లేదు అనిపిస్తే కొద్దిగా పాలు కానీ నీళ్ళు కానీ యాడ్ చేసుకోవచ్చండి. చూద్దాము, ఎన్ని సరిపోతే ఈ బెల్లము పంచదార తడికి సరిపోతే అలాగే సరిపోద్దండి, లేదంటే కొద్దిగా యాడ్ చేసుకుందాము.
ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలండి. అది మిక్సీ తిరగకపోతే నేను కొద్దిగా పాలు యాడ్ చేసుకున్నాను. మీరు కూడా చేసేటప్పుడు పాలు కానీ నీళ్ళు కానీ కొద్దిగా జారుగా తిరిగేటట్టు ఈ కన్సిస్టెన్సీ ఉండేటట్టు చూసుకోండి. ఇక స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. ఆ ప్యాన్లో మనము ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ మొత్తం స్వీట్కు ఒక 5-6 స్పూన్ల నెయ్యి వరకు పడుతుందండి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని కొద్దిగా నెయ్యి వేడెక్కాక దీంట్లో వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిందండి. ఇదంతా దీంట్లోకి వేసేసుకొని మనము మీడియము లో అడ్జస్ట్ చేసుకుంటూనే తిప్పాలండి. హైలో అస్సలు పెట్టకూడదు. హైలో పెడితే మనకు తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది. మీడియము సిమ్మే పెట్టుకుంటూ మనము తిప్పుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. మనము మధ్య మధ్యలో చిక్కబడ్డప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ చేయాలి. ఈలోపు ఒక ప్లేటుకు మనము నెయ్యి రాసి పెట్టుకుందామండి. మనము ఈ మిశ్రమం రెడీ అవ్వగానే మనము దాంట్లో అచ్చు పోసుకొని ముక్కలు కట్ చేసుకోవడానికి. స్టవ్ మాత్రం మీడియము సిమ్మే ఉండాలండి, అలాగే చూసుకోండి. అది మెల్లిగా ఉడుకుతుంటుందండి. అంతలోపు మనము నెయ్యి రాసేసి స్ప్రెడ్ చేసి పెట్టుకుందాము. ప్లేట్కి మొత్తం నెయ్యి ఇలా స్ప్రెడ్ చేసేసి పక్కన రెడీగా ఉంచేసుకుందాం. మనం అడగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి. కొద్దిగా చిక్కబడ్డ కొద్దిగా మనకు నెయ్యి పీల్చేసినట్టు అనిపిస్తూ ఉంటే అప్పుడు ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ తిప్పుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల కూడా మనకు మరింత రుచి కూడా వస్తుందండి. అంటే మనం ఆయిల్ ఇలాంటివి ఏమీ వాడట్లేదు కదా, sweet ఓన్లీ నెయ్యి, జీడిపప్పులు అలాంటివి కూడా నెయ్యిలో ఏం వేయించలేదు మనము. ఈ ఉడికేటప్పుడే కొద్దిగా కొద్దిగా నెయ్యి వేసుకుంటాం. ఇలా చిక్కబడే వరకు మనము తిప్పుతూ మధ్య మధ్యలో నెయ్యి ఒక 2 స్పూన్లు అట్లా యాడ్ చేసుకుంటూ తిప్పాలండి. స్టవ్ మాత్రం నేను సిమ్లోనే పెట్టానండి, మీడియం కూడా పెట్టలేదు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎలా చిక్కబడుతుందో, కొద్దిగా దగ్గర నుంచి చూపిస్తాను. ఇప్పుడు ఇలా మనం అడగంటకుండా తిప్పుతూనే ఉండాలండి. మనకు ఇంకా మనకు అచ్చు కట్ చేయడానికి వస్తుంది అన్నంత వరకు తిప్పుతూనే ఉండాలి. మనకి ఇలా ఫోల్డ్ లాగా రావాలి, అప్పటి వరకు మనము కలుపుతూనే ఉండాలి. ఇంకా కొద్దిగా దగ్గరకు వచ్చింది కదండి, ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేస్తాను.
ఇలా అంతా సైడ్లో నుంచి అంతా ఇట్లా మంచిగా కలుపుతూ అడ్జస్ట్ చేసుకుంటూ కలపాలి. సపరేట్ అది పాన్ నుంచి సపరేట్ అవుతున్నంత వరకు తిప్పుతూనే ఉండాలండి. ఇంకొకకు ఆ కన్సిస్టెన్సీ వస్తుందా చూసుకొని తీయాలి. ఇంకా ఫైనల్గా ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. వేసి ఇంకా చిక్కపడిపోయింది, ఇంకా ఆపేద్దాము. ఈ నెయ్యి అంతా కలిసే వరకు కలిపేసి స్టవ్ ఆపేస్తాను. ఇంకా నేను మొత్తం సిమ్లోనే చేశానండి, మీడియం కూడా పెట్టే అవసరం రాలేదు. మీడియం పెట్టినా కూడా మాడుతుందేమో అని అనిపించింది. ఒకవేళ మర్చిపోయామనుకో ఒక్క నిమిషంలో పాడైపోద్ది sweet. ఇంకా మనం ముందుగానే నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసేద్దాం. ఇంకా స్టవ్ ఆపేస్తున్నానండి. నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి మొత్తం వేసేసి మనము స్ప్రెడ్ చేసేసుకోవాలి. వేడి చల్లారకముందే కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవాలి. అని చల్లారినాక ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవచ్చు. గార్నిష్ కోసము మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా సన్నగా కట్ చేసి వేసుకోండి. అడుగున కూడా వేయచ్చు. అడుగున వేసి ఇది వేసేసినప్పుడు కూడా మనకు బాగా వస్తుందండి. ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి. sweet ఇది చల్లారిపోయిందండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ముక్కలు కట్ చేసి చూద్దాం. ముక్కలు మనకు నచ్చిన సైజులో కట్ చేసేసుకోవచ్చండి. ఈ sweet ఈజీ అండ్ సింపుల్, మెత్త మెత్తగా ఉంటుందండి, కొంచెం మరీ గట్టిగా రాదు, మెత్తగానే ఉంటుంది, కొంచెం మన హల్వా టైప్లో. ఇలా ముక్కలు కట్ చేసేసుకొని పిల్లలకు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారండి. ఇదిగోండి పీసెస్ అన్నీ కట్ చేసి పెట్టాను. చాలా స్మూత్గా మృదువుగా అంత స్మూత్గా బాగుంటుందండి sweet, చాలా బాగుంటుంది. మీకు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి మన చేతితో మనం ఇంట్లో చేసి పెడితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.